Hormones ఒక ప్రభావము మన మెంటల్ హెల్త్ మీద డైరెక్ట్గా ఉంటుంది. ఆ రెండింటికి కూడా ఒకదానికొకటి ఒక లింక్ ఉంటుంది. మన hormones they start controlling our mental health. ఆ యొక్క hormones ప్రభావము మన మెంటల్ హెల్త్ మీద చాలా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ లోపల యుక్త వయస్సుకు రాగానే అంతవరకు బాగానే ఉంటారు. దాని తర్వాత వాళ్ళ లోపల ఎస్ట్రోజన్ లెవెల్స్ ఎప్పుడైతే పెరుగుతాయో వాళ్ళ యొక్క అవయవాల్లో మార్పులు జరుగుతాయి, వాళ్ళ అబ్బాయిల పట్ల ఆకర్షితులవుతారు, వాళ్ళ శృంగారపరమైనటువంటి ఒక కోరికలు కలుగుతూ ఉంటాయి. అది మెంటల్ హెల్త్ మీద డైరెక్ట్గా ప్రభావం చూపుతుంది. నిన్న మొన్న దాకా వాళ్ళంతా చిన్నపిల్లలు, సడన్గా ఇటువంటి ఆలోచనలు వచ్చేసరికి మన సమాజం లోపల అటువంటి ఆలోచనలే తప్పు అనే ఒక భావన ఏదైతే ఉంటుందో అది వాళ్ళలో ఒక గిల్ట్ ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది, అదొక తప్పు అనే భావన వస్తుంది. కానీ మన మైండ్ని మనం కంట్రోల్ చెయ్యలేము. We can only accept. ఇది అదొక hormone ప్రభావం అన్నది మనసు మీద ఉండి వీళ్ళు అబ్బాయిల పట్ల వీళ్ళు ఆకర్షితులై అబ్బాయిలతో మాట్లాడాలని, అబ్బాయిలతో స్నేహంగా ఉండాలని, వాళ్ళ అందాన్ని అబ్బాయిలు పొగడాలని అని ఇటువంటి భావనలోకి వచ్చి అది మన యొక్క మెంటల్ హెల్త్ మీద ప్రభావం చూపుతుంది. వాళ్ళు చదువుకునే వయసులో చదువుకోవాలన్నా కూడా ఈ ఈస్ట్రోజన్ ప్రభావం వల్ల ఇటువంటి ప్రలోభాలకు లోనయ్యి, ఇటువంటి అట్రాక్షన్స్కి లోనయ్యి వీళ్ళ లోపల ఒక సెక్షువల్ థాట్స్ అన్నది వచ్చి వీళ్ళు వేరే అబ్బాయిల పట్ల వీళ్ళు ఆకర్షితులై బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ కింద ఏర్పడి వీళ్ళ ఆ ఏజ్ లోపల ఏదైతే చదువుకోవాలో, ఓ చదువుకొని వాళ్ళు పైకి రావాలో, వాళ్ళు చదువులో ఎక్సెల్ కావాలో, ఒక ప్రొఫెషనల్ లెవెల్లో గొప్పగా ఎదగాలో, ఆ టైం లోపల దీని ప్రభావం, hormone ప్రభావము మన శరీరం మీద పడి వీళ్ళలో డిస్ట్రాక్షన్స్ క్రియేట్ చేస్తుంది. అయితే అప్పుడు ఈ youngster should accept this is only ఒక hormones అన్నది that one is creating. కానీ దీన్ని ఏమంటారు అంటే మన మైండ్ని that we people can, this is called as transmutation of the sexual energy.
అంటే transmutation of the sexual energy అంటే ఈ యొక్క hormone ప్రభావం వల్ల ఏదైతే దాని యొక్క ప్రభావము, దాని యొక్క ఉద్రిక్తత, దాని యొక్క ఏదైతే పవర్ని you can focus into your education, into your goal, into your మీరు ఏం సాధించాలనుకున్నారో మీరు దాని వైపు కనుక మనసును మళ్ళించినట్టయితే మన శరీరం కూడా దాన్ని మళ్ళీ అదే ఎనర్జీ వల్ల మీరు ఇంకా చాలా గొప్పగా చదివి గొప్పవాళ్ళు అవుతారు. సేమ్ థింగ్ అంటే అబ్బాయిలతో కూడా. అబ్బాయిలేమో టెస్టోటెరన్ అంటాము. అంటే టెస్టోటెరన్ అనే hormone బా అంటే మగపిల్లవాడు యుక్త వయస్సులోకి వచ్చేసరికి ఆ టెస్టోటెరన్ అనే ఒక hormone వీళ్ళల్లో ఒక సెక్షువల్ మార్పులు తీసుకొస్తుంది, వీళ్ళ శరీరంలో మార్పులు తీసుకొస్తుంది, వీళ్ళ గొంతు చేంజ్ అయిపోతుంది, వీళ్ళు అమ్మాయిల పట్ల వీళ్ళు ఆకర్షితులవుతారు. వీళ్ళు ఎవరిని చూసినా, ఏ అమ్మాయిని చూసినా, వీళ్ళు ఎక్కడ చూసినా కూడా వీళ్ళ మైండ్ లోపల అటువంటి సెక్షువల్ థాట్స్ వీళ్ళల్లో వచ్చి వీళ్ళు ఏం చేస్తారు, నేను చేస్తున్న తప్పు, ఇది మంచి పద్ధతి కాదు అని వీళ్ళ లోపల ఒక కాన్ఫ్లిక్ట్ ఆఫ్ the ideas అన్నది మొదలైపోతుంది. ఇది తప్పు, ఇది ఒప్పు, ఈ తప్పు నేను చేస్తున్నానన్నది ఒక గిల్ట్ ఫీలింగ్ వస్తుంది. But they don't understand it's only the hormones effect మాత్రమే మనిషి లోపల ఈ సెక్షువల్ ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తుంది. ఆ తల్లిదండ్రులు కానీ, ఫ్రెండ్స్ కానీ, గురువులు కానీ వాళ్ళ క్లియర్గా చెప్పాలి, నానా ఈ ఏజ్ లోపల this kind of the distraction అంటే ఏదైతే ఇటువంటి శృంగారపరమైనటువంటి ఆలోచనలు రావడం అన్నది సర్వసాధారణము, దాని గురించి చింతించాల్సినటువంటి అవసరం లేదు, శరీరంలో మార్పులు సహజము, ఇవన్నీ కూడా యుక్త వయసుకు వచ్చేసరికి ఇటువంటి థాట్స్ అన్నీ కూడా మైండ్లోకి వస్తుంటాయి, మీరు దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, everything will be fine, this is all the natural. యవ్వనంలోకి అడుగుపెట్టినప్పుడు ఇటువంటి ఆలోచనలు వస్తాయి అని చెప్పి మీరు ఎప్పుడైతే వాళ్ళు ఇటువంటి ఆలోచనలని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో, యాక్సెప్ట్ చేసేసరికి దాని ప్రభావము మనిషి యొక్క మెదడు మీద ఎక్కువగా ఉండదు. వీళ్ళు వాళ్ళ అదే ఎనర్జీని వాళ్ళ చదువు వైపు మళ్ళించినప్పుడు, ఆటల వైపు మళ్ళించినప్పుడు, ఆ స్పోర్ట్స్ వైపు కేంద్రీకృతమైనప్పుడు, వాళ్ళ గోల్ సెట్టింగ్ జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్న ఒక పెద్ద గోల్కి వెళ్ళినప్పుడు ఈ సెక్షువల్ ఫీలింగ్స్ అన్నది డార్మెంట్ అయిపోయి ఆ ఫోకస్ అన్నది పెరిగి ఆ చదువు మీద వాళ్ళ గోల్ మీద అదే ఎనర్జీని వాళ్ళు కేంద్రీకృతం చేసినప్పుడు వాళ్ళు సాధించాలనుకున్నవన్నీ కూడా సాధించి ఒక ఉత్సాహంతో ఈ సెక్స్ అన్నది డామినేట్ చేయకుండా ఈ hormone కొద్దిగా డౌన్ అయ్యి అదే ఎనర్జీని మన వీళ్ళ యొక్క గోల్ వైపు, వీళ్ళ చదువు వైపు, వీళ్ళు సాధించాలనుకునేటువంటి విషయాల పట్ల వీళ్ళు కేంద్రీకృతమై వీళ్ళు చాలా గొప్పగా అవుతారు. ఈ చిన్న కిటుకు కనుక అండర్స్టాండ్ చేసుకోలేకపోతే అబ్బాయిలు వాళ్ళ చదువు వదిలిపెట్టి, వాళ్ళ గోల్ వదిలిపెట్టి వీళ్ళంతా అమ్మాయిలు వెంబడి పడతారు, లేకపోతే సెక్స్ వైపు వీళ్ళు ఆకర్షితులు అవుతారు, లేకపోతే ఈ యొక్క సెక్షువల్ థాట్స్ వల్ల వీళ్ళు ఎప్పుడు కూడా ఆ సెక్షువల్ ఇమేజరీ యూట్యూబ్లో గాను లేకపోతే మొబైల్లో గాను వాళ్ళు చూడడం మొదలు పెడతారు, అదే నిజం అనుకుంటారు. దాని బదులు అదే ఎనర్జీని ఆ సెక్స్ ట్రాన్స్మిటేషన్ వాళ్ళు ఇటువైపు కేంద్రీకరించినప్పుడు అందులో విజయం లభించినప్పుడు దీనికన్నా ఎక్కువ కిక్ తగిలి ఆ hormone ప్రభావం అన్నది అదే hormone ఎనర్జీని వీళ్ళు తన యొక్క గోల్ వైపు వీళ్ళు షిఫ్ట్ చేసి వీళ్ళు సాధించాలనుకున్నవన్నీ కూడా సాధిస్తారు. వీళ్ళంతా ఉత్సాహంగా ఉంటారు, ఉత్తేజంగా ఉంటారు, మంచి మార్కులు తెచ్చుకుంటారు. ఒక ఒక సత్ప్రవర్తన కలిగి ఈ గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అన్నది ఈ చిన్న వయసులో కాదండి. ఇవన్నీ కూడా వీళ్ళకి ఒక జీవితంలో మంచి చదువుకొని ఉద్యోగాలు వచ్చి జీవితంలో స్థిరపడ్డ తర్వాత మీ ఇష్టం, వన్స్ బికమ్ ఏ మేజర్, మీ ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టుగా ఉండవచ్చు. కానీ ఈ యుక్త వయస్సు లోపల చదువుకునే సమయం, ఉద్యోగం చేసే సమయం, జీవితంలో ఒక్కొక్క మెట్టు ఈ కాంపిటీషన్ వరల్డ్ లోపల వీళ్ళు పైకొచ్చి వృత్తిపరమైనటువంటి ఏవైతే వీళ్ళలో క్వాలిటీస్ ఉంటాయో దాన్ని అభివృద్ధి చేసుకొని జీవితంలో వీళ్ళు విజయం సాధించాల్సిన టైం లోపల ఇటువంటి డిస్ట్రాక్షన్స్ కనుక వచ్చినట్టయితే మాత్రం దీని ప్రభావం వల్ల వీళ్ళకి కొద్దిగా కష్టం ఉంటుంది. There is something called as another hormone, oxytocin. Oxytocin అంటే ప్రేమ, అభిమానం. అంటే మీరు ఏ పని చేసినా కూడా మీరు ఒక ప్రేమగా చేయడం మొదలుపెట్టండి. అందరితో తల్లిదండ్రులతోటి కర్కశంగా కాకుండా ప్రేమతో మీరు మాట్లాడడం మొదలుపెట్టండి. ఫ్రెండ్స్ తోటి ప్రేమగా ఉండడం మొదలుపెట్టండి. మీరు ఏ పని చేసినా కూడా ఒక సున్నితంగా, ప్రేమగా ఎప్పుడైతే మీరు హృదయానికి మీకు నచ్చే విధంగా మీరు చేసినట్టయితే ఆ టైం లోపల జరిగేది ఏంటి, వీళ్ళు ఆక్సిటాసిన్ అనే ఒక hormone విడుదలవుతుంది. ఆ ఆక్సిటాసిన్ కనుక ఎప్పుడైతే విడుదలైనట్టయితే మీరు ఏ పని చేస్తున్నా ఎటువంటి విషయాల్లో ఉన్నా మీకు ఎంతో ఒక ఒక ఆనందం కలుగుతుంది, మీకు ఒక సంతోషాన్ని ఇస్తుంది. మీరు ఎక్సెల్ కావడానికి అది మీకు దోహదపడుతుంది. ఎప్పుడైతే మీరు సాధించాలనుకున్నవి మీరు సాధిస్తూ పోతారో ఇంకా మీలో కొత్త ఉత్సాహం వస్తుంది. ఆ కొత్త ఉత్సాహము ఇంకా మీ యొక్క వృత్తి పట్ల, మీ చదువు పట్ల, మీరు చేసే పని పట్ల ప్రేమ పెరుగుతుంది. ఆ ప్రేమ పెరిగినప్పుడు ఇంకా ఆక్సిటాసిన్ అన్నది ఇంకా ఆ లెవెల్ పెరిగి మీరు ఎప్పుడైతే మీ వృత్తిని, మీరు చేసే పనిని మీరు ఎప్పుడైతే మీరు ప్రేమించడం మొదలు పెడతారో, దాన్ని స్వీకరించడం మొదలు పెడతారో, అందులో మీరు పూర్తిగా నిమగ్నమైపోతారో, మీరు ఆ పని ఒక్కటైపోతారో, అప్పుడు మీకు ఆనందమే ఆనందంగా ఉంటుంది. When painting happens, painter disappears, only painting remains. When dancing happens, dancer disappears and only dancing remains. When you are working, your working disappears, only work remains. When you are studying, studying disappears, only study remains. ఎప్పుడైతే మనసా వాచా కర్మణః, మెంటల్లీ, ఫిజికల్లీ, సైకలాజికల్, ఎమోషనలీ మీరు ఒక్కటవుతారో ఆ టైం లోపల ఆక్సిటాసిన్ అనే ఒక hormone విడుదలయ్యి మీలో ఒక నూతన ఉత్సాహం, ఒక నూతన ఉత్తేజం, సాధించాలనుకునే ఒక పట్టుదల, ఇంకా చెయ్యాలనిపించేటువంటి ఒక మనస్తత్వం, ఆ యాటిట్యూడ్ డెవలప్ అయ్యి మీ జీవితం లోపల తప్పకుండా గెలుస్తారు, తప్పకుండా గొప్పవాళ్ళు అవుతారు, మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు, మీ జీవితం ఆనందమయమవుతుంది. యంగ్ ఏజ్ లోపల తప్పుదారులు పడకుండా, తప్పుదోవ ఎంచుకోకుండా సరైన మార్గం లోపల ఒక జీవిత గమ్యాన్ని మీరు చేరి మీరు సాధించాలనుకున్నవన్నీ సాధిస్తారు, మీరు విజయాన్ని సాధిస్తారు. All the best.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.